హాయ్ అండి, కొత్తగా వంటలు నేర్చుకునే వారి కోసం ఈజీగా చిటికెలో తోటకూర ఫ్రైని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనము ప్రాసెస్ని చూద్దాము. ముందుగా తోటకూర కట్టలను శుభ్రంగా కడిగిన తర్వాతనే సన్నగా కట్ చేసుకోవాలి. ముందుగా కడుక్కోవడం వలన సన్నటి మట్టి కానీ ఇసుక కానీ ఉంటే పోతుంది. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడి అయ్యాక జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిర్చి, వెల్లుల్లిని, చిటికెడు పసుపు, చిటికెడు మెంతి పొడి, ఇంగువ పొడిని, ధనియాల పొడిని వేసి ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలను వేసుకొని ఫ్రై చేయాలి. ఆ తర్వాత సన్నగా తరిగిన తోటకూరను ఇందులో వేసి ఈ విధంగా కలిపి మూత పెట్టి రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. మూత పెట్టడం వలన తోటకూరలోని నీరు పడి చక్కగా ఉడుకుతుంది. మూత తీసి మరొకసారి ఈ విధంగా కలుపుకోవాలి. టేస్ట్కి తగ్గట్టుగా ఉప్పుని వేసుకొని మళ్ళీ రెండు నిమిషాల వరకు ఉడికించుకొని ఫ్రై చేసుకోవాలి. అంతే, కమ్మని తోటకూర రెడీ. ఆకుకూరలో ఉప్పు ఉంటుంది కాబట్టి తక్కువగానే ఉప్పును వేసుకోవాలి. ఈ తోటకూరను సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలి. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. అంతే, బాయ్.